యాభై ఒక్క శక్తిపీఠాలలో పన్నెండవ శక్తిపీఠం ఏమిటంటే బహుళాదేవి శక్తిపీఠం. పశ్చిమ బెంగాల్లోని బరద్వాన్ జిల్లా అజయా నది ఒడ్డున ఉన్న కేతుగ్రామ్ అనే గ్రామం. ఇది సాధారణ స్థలం కాదు. దేవి సతీదేవి ఎడమ చేయి భాగం పడ్డ పవిత్ర క్షేత్రం. ఇదే బహుళా శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు BahulaMataగా, భైరవుడు బిరుకుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. భక్తి, శక్తి, చరిత్రతో నిండిన ఈ స్థలం భారతదేశంలోని యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒక అద్భుతమైనదిగా నిలిచింది. సతీదేవి తండ్రి దక్షుడు చేసిన యజ్ఞంలో అవమానం తట్టుకోలేక తన శరీరాన్ని అగ్నికి అర్పించారు. దేవి ఎడమ చేయి భాగం ఈ స్థలంలో పడింది. దాంతో ఈ స్థలం బహుళా శక్తిపీఠంగా పూజించబడుతుంది. ఇక్కడి అజయ నది పక్కనే ఉన్న ఈ క్షేత్రం శక్తి తత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. బహుళ అంటే సౌమ్యత, కరుణ, త్యాగం, అమ్మవారి దివ్య స్వభావాన్ని సూచిస్తుంది. బహుళాదేవి ఆలయం చిన్నదైన దివ్యమైన ఆధ్యాత్మిక శక్తితో నిండి ఉంటుంది. అమ్మవారి విగ్రహం శాంతమయమైన తల్లితనంతో నిండిన రూపంలో ఉంటుంది. ఆమెకు సమీపంలో భైరవుడు బిరుకుడు స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే మాఘ పౌర్ణమి మరియు నవరాత్రి ఉత్సవాలు అనేక ప్రాంతాల నుండి భక్తులను ఆకర్షిస్తాయి. ఆ సమయంలో అజయా నది ఒడ్డున దీపాలతో అలంకరించిన దృశ్యం ఒక ఆధ్యాత్మిక ఉత్సవాన్ని తలపిస్తుంది. బహుళాదేవిని దర్శించడం వలన కుటుంబ ఐకమత్యం, సౌఖ్యం మరియు మనసుకు ప్రశాంతత కలుగుతుందని నమ్మకం. చాలామంది మహిళలు తమ కుటుంబ శాంతి, పిల్లల సౌభాగ్యం కోసం ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. భైరవుడు బిరుకుడు స్వామిని దర్శించడం వలన భయాలు, అడ్డంకులు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. పశ్చిమ బెంగాల్లోని బహుళ శక్తిపీఠం అజయ నది ఒడ్డున శక్తితత్వాన్ని ప్రతిబింబించే పవిత్ర స్థలం. ఇక్కడ అమ్మవారి దివ్య కరుణను అనుభవించే ప్రతి భక్తుడు మనశ్శాంతి, ధైర్యం, భక్తి సంపదలను పొందుతారు. ఇది నిజంగా దేవీ తల్లి యొక్క శక్తి ప్రత్యక్షమవుతున్న క్షేత్రం.
ఓం శ్రీ మాత్రే నమః.